అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ కన్నా ముందే ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రభుత్వ నిర్ణయం, ఇరవై ఎనిమిది కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు చాలా వరకు సమస్యలు అయితే అలాగే ఉన్నాయండి. ఏ సమస్యని కూడా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం క్లియర్ చేయలేదు. సో తాజాగా ఈరోజు క్యాబినెట్ భేటీ జరిగింది. క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ను కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. సో యాక్చువల్గా ఒక డిఏ బకాయి ఇస్తారు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. అయితే క్యాబినెట్ భేటీలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు నిరాశ కలిగింది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తుందని, అధికారంలోకి వచ్చి పదహారు మాసాలైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోతున్నారని, ఎన్నో డిఏలు పెండింగ్లో ఉన్న వాటి గురించి అసలే మాట్లాడడం లేదు, తరగతి గదిలోని ఉపాధ్యాయుల పాఠాలు చెప్పకుండా వివిధ బోధనేతర పనులతో ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ రాష్ట్రంలో ఉండే ఇరవై ఆరు జిల్లాల నుంచి వేలాది మంది ఉపాధ్యాయులు విజయవాడకి తరలివచ్చి ధర్నా చౌక్ వద్ద బంద్ చేశారండి. ఇందులో ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, వివిధ రాజకీయ పక్షాల నాయకులు సైతం పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించాలని, అలాగే పన్నెండవ పీఆర్సీ కూడా నియమించకపోవడంపై ఇక ముప్పై శాతంతో మధ్యంతర ప్రకటించాల్సిందే అంటూ డిమాండ్లు అయితే చేస్తున్నారు. ఇక ముఖ్యంగా పీఆర్సీపై పదహారు నెలలుగా కాలయాపన చేస్తున్నారు తప్ప ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి నాలుగు డిఏలను ఎందుకు ఇవ్వడం లేదంటూ ప్రశ్నించారు. అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాల్సిందే అంటూ తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వం పెట్టిన హై స్కూల్ ప్లస్ పునరుద్ధరించాలని, దొడ్డిదారి బదిలీలను సైతం ఒప్పుకోమని మహాధర్నాలో ఉపాధ్యాయ సంఘాలతో పాటు ఉపాధ్యాయులు కూడా పాల్గొంటూ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో మిగిలిపోయిన వారికి పోస్టింగ్లు ఇవ్వాలని, ninety eight two thousand eight D S C అభ్యర్థులను కూడా రెగ్యులర్ చేస్తూ ఉత్తర్వులను జారీ చేయాలంటూ డిమాండ్లు అయితే చేశారు. ఇక పేద బాలికల కోసం అప్పటి కూటమి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం హై స్కూల్ ప్లస్లను ప్రవేశపెడితే కూటమి ప్రభుత్వం వాటిని కాలరాయడమే చేస్తుందంటూ హెచ్చరిస్తున్నారు. ఇక కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు ఒక్కసారి కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులతో చర్చించలేదు. కేవలం శాసనసభల్లో మైకుల ముందు ప్రకటన చేస్తున్నారు తప్ప ఏమీ లేదంటూ హెచ్చరిస్తున్నారు. ఇక ఈ నెల పదవ తేదీన అంటే అంటే ఈ రోజు నుంచే ఉపాధ్యాయులు బోధనేతర పనులను బహిష్కరిస్తామంటూ తెలియజేశారండి. మరి ఈ విషయం పైన కూడా కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.